హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు అయితే మేము మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే, అంటే మా మెట్టినింటికైతే వెళ్తున్నామండి. ఒక చిన్న ఫంక్షన్ ఉంది. అండ్ ఫంక్షన్ అని కాదు కానీ అత్తయ్యని కూడా 1 వీక్ అయిపోయింది కదా మేము ఊరికి పంపించి. సో ఇంకా ఇప్పుడు ఎలా ఉందో ఏమో తెలీదు. ఇన్ని రోజులు ఇక్కడ ఉండింది కాబట్టి నేను చూసుకున్నాను, బట్ ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కదా. ఇంకా ఫంక్షన్ సాకుతో అయినా వెళ్ళి అట్లా ఒక 1 డే అత్తయ్యతో స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అండ్ నా చేతులారా వంట చేసి పెట్టి ఇంకా కొంచెం ఫ్రూట్స్ అవి తీసుకెళ్తున్నాం అనమాట. కివీ ఫ్రూట్స్ అలాగే పప్పాయాస్ అవి పెట్టమని చెప్పారు. అంటే అప్పటి నుంచే పెడుతున్నానులేండి, హెల్త్ బాగాలేనప్పటి నుంచి. బట్ ఇప్పుడు తనకు అక్కడ ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా మేమైతే వెళ్తున్నాం కదా. సో కివి అలాగే పపాయాస్ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాం అనమాట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తయ్య కండిషన్ ఎలా ఉంది, ఇప్పుడు మా అత్తయ్య ఎలా ఉన్నారని చెప్పి అయితే మీకు చూపిస్తాను. అండ్ మేమైతే పిల్లల స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు కరెక్ట్గా 5 అయింది.
శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ సెల్ నంబర్ 9110577660. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు 10 ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా, అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం అవుతుంది.
కరెక్ట్గా 4:45 ఆ టైంకి అయితే పిల్లలు వచ్చారనమాట. రాగానే ఇంకా వెంటనే నేను రెడీగా ఉన్నాను. ఇంకా వాళ్ళు జస్ట్ డ్రెస్ మాత్రం చేంజ్ చేసేసుకొని బయలుదేరేసాము. కార్లోనే కదా, ఇంకా ఫేస్ వాష్లు అవన్నీ ఏం వద్దలేమో అన్నారు. బస్సులో వెళ్ళేలాగుంటే రెడీ అవ్వాలి, కార్లో ఎందుకులేమో మనమే కదా ఉంటామని చెప్పేశారనమాట. నేను కూడా అంత ఒక్కోసారి బద్ధకంగానే వెళ్తూ ఉంటాను, ఒక్కోసారి జడ కూడా వేసుకోను, జుట్టు ముడేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను పిచ్చిదానిలాగా. సో ఇంకా అదనమాట, మన ఇంటికి మనమే కదా వెళ్తున్నాం, బంధువుల ఇంటికి ఏం వెళ్ళట్లేదు కదా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇంకైతే ఇక్కడ పెట్రోల్ పట్టుకుంటున్నారు ఆయన అయితే. మేము ఎప్పుడైనా బయలుదేరేటప్పుడు 100 సార్లు చెప్తాను అనమాట మా ఆయనకి, బయలుదేరే ముందు పెట్రోల్ పట్టడం కానీ కారు తుడవడం కానీ చేయొద్దు, ముందుగానే చేసేసుకో అని చెప్పేసి. బట్ ఆయన మాత్రం వినరనమాట అస్సలు. ఇట్లాంటి విషయాల్లో చాలా గొడవలు వస్తూ ఉంటాయి మా ఇద్దరికి. నా మాట ఆయన వినరు, ఆయన మాట నేను విన్నట్టుగా. అంటే ఇవి ముందుగా పెట్రోల్ పట్టుకోవడం కానీ, ముందుగా కారు తుడుచుకోవడం కానీ ఇలాంటివి ముందుగా చేసేయమని చెప్తూ ఉంటాను అనమాట. ఆయన అసలు అప్పటికప్పుడు చేస్తారు. ఒక్కొక్కసారి ఇప్పటికి ఒక 2-3 టైమ్స్ అయితే కారు కూడా రిపేర్ వచ్చేసింది అనమాట. అంటే మేము బయలుదేరుతాం కదా, బయలుదేరేటప్పుడు కార్ స్టార్ట్ చేయడము, కార్ తుడవడం చేస్తూ ఉంటారు. కరెక్ట్గా స్టార్ట్ చేస్తారు, స్టార్టింగ్ ట్రబుల్ వచ్చేయడం, బ్యాటరీ లో అయిపోవడం, ఏదో ఒకటి అయిపోతూ ఉంటుందన్నమాట. మనకి ఇంకా వీల్స్ ఉంటాయి కదా చక్రాలు, అదే ఏదన్నా తిరగకుండా ఆగిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి. లాస్ట్ టైము అత్తయ్యని పిలుచుకొని వచ్చారు కదా ఊరికి, ఫీవర్ అంతా తగ్గిపోయిన తర్వాత. అప్పుడు కూడా అలానే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వీళ్ళు బయలుదేరే వీడియోలో మీరు చూడొచ్చు, కార్కి వెనక చక్రం అయితే తిరగనే లేదనమాట.
కొంచెం దూరం వెళ్ళేంత వరకు మేము అబ్జర్వ్ చేయలేదు. తర్వాత ఎందుకో డౌట్ వచ్చింది, బాగా లాగుతూ ఉన్నదనమాట కారు. సరే అని చెప్పి చూస్తే ఇంకా చక్రమే తిరగలేదు. ఒకవేళ అలానే వెళ్ళిపోయి ఉంటే పరిస్థితి ఏమని చెప్పి నిజంగా భయం వేసింది తలుచుకుంటే. మళ్ళీ వెంటనే ఇంకా దాన్ని అబ్జర్వ్ చేసి కారు ఆపేసి మళ్ళీ అత్తయ్యని తీసుకొచ్చేసామన్నమాట. రేపైనా వెళ్దుర్లే వచ్చేయండి అని చెప్తే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా రిపేర్ చేసేవాళ్ళని పిలిపించి రెడీ చేయించేశారు. దాని తర్వాత అయితే మళ్ళీ బయలుదేరి వెళ్ళారనమాట. సో అట్లా జరుగుతూ ఉంటాయి కాబట్టి ముందుగా ఒకసారి బయలుదేరే దానికంటే ఒక హాఫ్ డే ముందో 1 అవర్ ముందు అట్లా దాన్ని స్టార్ట్ చేసి దాని పరిస్థితి ఏమో ఒకసారి అబ్జర్వ్ చేసి అట్లా చేసామనుకోండి, ఒకవేళ రిపేర్ ఉంటే కూడా మనం ఆ టైంకి చేపించేయచ్చు కదా. అట్లా అనమాట నేను చెప్పేది. విన్నే వినరు, ఆయనతో అట్లా గొడవలు అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి మేము అరగొండ దగ్గర దగ్గర వెళ్తున్నాము. అక్కడైతే ఇట్లా తిరుమలకి నడిచి వెళ్తారు కదా, వాళ్ళైతే వెళ్తున్నారు. ఇట్లా తిరుమలకి వెళ్ళేటప్పుడు గోవిందమాల వేసుకొని ఇట్లా నడిచి వెళ్తారనమాట. సో వీళ్ళకి బండి ఏదైనా ఉంటుందేమో ఫుడ్కి కానీ బట్టలు లగేజీకి కానీ ఏదైనా వెనకాల బండి వస్తుంటుందేమో నాకు తెలియదు, కానీ జస్ట్ వీళ్ళు వాటర్ బాటిల్స్ అట్లాంటివి పెట్టుకొని అయితే ఒక జత బట్టలు పెట్టుకొని బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా దారిలో ఎవరైనా ఫుడ్ ఇస్తే తింటారు, లేకపోతే వీళ్ళు ఎక్కడైనా వండుకోవడం, లేకపోతే హోటల్స్లో తినడం అట్లా చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చాలామంది అయితే వెళ్తున్నారు, ఎందుకంటే ఇది అరగొండ అనమాట, అర్ధగిరి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర దగ్గర ఏరియా కాబట్టి ఇక్కడ నైట్ ఆల్ట్ చేసేస్తారనమాట. ఇప్పటికే ఒక 6, 6:30 అట్లా అయిపోయి వచ్చేసింది కదా టైము, 6 అయిపోయి వచ్చేసిందిలేండి. కాబట్టి అర్ధగిరికి వెళ్ళి వాళ్ళు అక్కడ ఉండేసి మళ్ళీ మార్నింగ్ అట్లా స్టార్ట్ అవుతారనమాట. మేమైతే ఇంకా ఊరికి దగ్గర దగ్గర వచ్చేసాము. ఇక్కడ పుత్రమద్ద అని చెప్పి ఒక ఊరు ఉంటుంది, అక్కడ ఆంజనేయ స్వామి చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇంకా అక్కడ నుంచి కూడా స్లో మోషన్లో పెట్టి మీకు చూపించాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే 6:30 అట్లా అయింది, లైట్గా చీకటి అయిందనమాట ఇంటి ముందు కూడాను. సరే ఇంక నేను రాగానే మనం దేవుడి దగ్గర పెడతాం కదా తాంబూలం అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పెడతానండి ఒక కవర్లో వేసి, కొబ్బరికాయలు అలాగే తాంబూలం ఇవన్నీ. ఊరికి వచ్చినప్పుడు కానీ ఆయన వచ్చినప్పుడు కానీ నేను అవన్నీ కూడా మా అత్తయ్యకి ఇచ్చి పంపిస్తూ ఉంటానన్నమాట. లేకపోతే ఒకవేళ ఎక్కువ రోజులు ఇక్కడికి రాలేదు, టైం కుదరలేదంటే అమ్మ వాళ్ళకైనా ఇస్తూ ఉంటాను. సో వాళ్ళైనా కొబ్బరి నూనె ఆడుకొస్తారు, మా అత్తయ్య అయినా కొబ్బరి నూనె ఆడుతుంది కాబట్టి ఇట్లా ఇచ్చేస్తూ ఉంటాము. అలాగే ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా తెచ్చాము కదా, కివీ ఫ్రూట్స్ అలాగే పప్పాయాలు ఒక 2 తీసుకున్నామన్నమాట. ఇంకా అవన్నీ కూడా తెచ్చినవి ఇస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవి మేము లేమని చెప్పేసి ఉండిపోకూడదు, ఖచ్చితంగా తినాలని చెప్పి అయితే అక్కడ చెప్తూ ఉన్నాను అనమాట నేనైతే. ఇంకా వాటితో పాటు సాంబార్లు కూడా తెచ్చానండి. ఇంక ఇక్కడికి వచ్చి ఇప్పుడే 6:30 అయింది. ఇంకా వెంటనే ఏముంటాయో ఏముండవో తెలియదు కదా, కూరగాయలు కూడా మేమే కొనుక్కొచ్చామన్నమాట. ఇప్పుడు వస్తూ వస్తూ కాల్ చేసి అడిగాము ఏమేమి కావాలని చెప్పేసి. ఇంకా పలమనేరులోనే కూరగాయలన్నీ కూడా అత్తయ్య చెప్పినవన్నీ కూడా తెచ్చిచ్చేసాము. ఎందుకంటే ఒకరే ఉంటారు, సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఇస్తే తెప్పించుకోవచ్చు, బట్ ఎందుకు లేని ఉండిపోతుంది కదా అందుకని చెప్పేసి మేమే కొన్ని కూరగాయలు అవి కావాల్సినవన్నీ కూడా తీసుకొనేసి అలాగే ఇంటి దగ్గర నుంచినే సాంబార్ చేసుకొని వచ్చేసాను. నిన్నైతే అనపకాయలు వలిచాను కదా పితికి పప్పు కోసం అని చెప్పేసి ఆ కర్రీ అయితే చేసుకున్నాను. అలాగే ఇంక కొంచెం వేరే సాంబార్ కూడా ఉంటే అవి రెండు కూడా బాక్సెస్లోకి అయితే వేసుకొని వచ్చామన్నమాట. ఇంకా మేమైతే ఒక ఫంక్షన్ కోసం వచ్చామని చెప్పాం కదా, ఆ ఫంక్షన్కి సంబంధించిన కార్డ్ అనమాట ఇది.
సో ఇక్కడైతే చూడండి, తేనేపల్లి వారి కేశఖండన కర్ణభూషణ ఆహ్వాన పత్రిక అనమాట. అంటే బాబుకి ముందేవర ఫంక్షన్ అనమాట. దేవరైతే చేస్తారు, వెంట్రుకలు తీసే ఫంక్షను, దానికోసం వచ్చామన్నమాట. మాకందరికీ కూడా దేవరు ఉంది కాబట్టి మేము వచ్చామండి. మామూలుగా ముందేవర అంటే మునీశ్వరుడు లేని వాళ్ళైతే రారనమాట. తినను తినరు, రాను రారనమాట, అసలు ఎదురు కూడా రారు అదనమాట. ఈ ఫంక్షన్ ఎవరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ మామున్నారు, వాళ్ళదనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళకి వియ్యంకులు అనమాట వాళ్ళు. సో అట్లా మా హస్బెండ్ వాళ్ళ మామయ్య గారి కొడుకు బిడ్డకి ఇప్పుడు మా వెంట్రుకలు తీయబోతారనమాట. రేపు సండే కదా, సో రేపు అయితే మునీశ్వరునికి పెడతారనమాట. అవన్నీ కూడా మీకు రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ కొత్త పరిచయాలు అయితే చేపిస్తానులేండి రేపటి వీడియోలో, ఎందుకంటే మీరు ఇంతకుముందు ఎప్పుడు కూడా వాళ్ళని చూస్తుండరనమాట. ఎప్పుడు కూడా మేము పెద్దగా వచ్చేది లేదు అండ్ ఫంక్షన్స్ కూడా ఏం లేవు కాబట్టి వీడియోస్ ఏం షూట్ చేయలేదు. ఖచ్చితంగా రేపు మీకు కొత్త ఫేసెస్ని, కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలను అయితే పరిచయం చేయబోతున్నాను. ఇంకా వంట చేసుకుంటూ అయితే ఇక్కడ బియ్యం నానబెట్టేశాను రైస్కి అని చెప్పేసి. ఇంకా సాంబార్ తెచ్చేసాను కాబట్టి రైస్ మాత్రం పెట్టేశాను. మధ్యాహ్నం చేసిన సంగటి ఉందని చెప్పింది అత్తయ్య. సరే ఇంకా తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేశాను. ఇంకా తర్వాత అయితే వంట చేసుకుని మేము తినేసి అయితే పడుకునేసాము. ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట, అంటే ఆదివారం రోజు మార్నింగ్ అండి. ఫంక్షన్ వీడియో అనేది మీకు సపరేట్గా పెడతాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంది, చాలా బాగుంటుంది వీడియో అయితే, తప్పకుండా నచ్చుతుంది మీకు. అందుకని చెప్పేసి ఇందులోనే సండే రోజు మార్నింగ్ వీడియో కూడా ఇంక్లూడ్ చేసేస్తాను అనమాట. అండ్ ఇంకా నాకు చెట్లు చూసే అలవాటు కదా, నైట్ ఒక చీకటి అయిపోయింది కాబట్టి బయట ఎక్కడ రాలేదు. ఒకవేళ మంచి మంచి స్నేక్స్ అవి కనిపిస్తాయేమో అనే భయంకి నేను బయట రాలేదనమాట, ఇటుపక్క ఎక్కువ ఉంటాయి. సో మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా నిద్ర లేవగానే నాకు చెట్ల దగ్గరకు వచ్చి చాలా అలవాటండి, చాలా బాగుంటుందన్నమాట ఇట్లా వచ్చి ఒక 10 నిమిషాలు నిలబడితే. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి రాగానే వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అత్తయ్య అయితే నీళ్ళ కింద మంటేయడానికి కట్టెలు తీసుకొస్తున్నారనమాట. అటుపక్క వేసి పెట్టుంటాం కట్టెలన్నీ కూడా వాదులు, అవైతే తేవడానికి వెళ్ళారు. మా ఆయన అయితే మంటేస్తాను నీళ్ళు అని చెప్పారు, కట్టెలు తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇంక ఇక్కడ పుదీనా, పచ్చిమిర్చి, వంకాయ చెట్లు, అలాగే టొమాటో చెట్లు, ఇంకా కరివేపాకు, అలాగే కనకాంబరం చెట్లు, ఇంకా అవిసాకు, తర్వాత గోగాకు. ఇక్కడ చూడండి, గోగాకు అంటే గోంగూర అనమాట, మేము గోగాకు అంటాము. గోంగూర చెట్లు, తర్వాత తమలపాకు చెట్లు. ఇంక ఇక్కడ అంతా కూడా బయట వెళ్ళి చూపిస్తానులేండి ఏమేమి ఉన్నాయని చెప్పేసి. మందారం చెట్లు ఇంకా ఇవి ఉన్నాయన్నమాట ఇటు పక్క అంతా. ఇక్కడ చూడండి పాలకూరకు, చుక్కకూరకు ఇవన్నీ కూడా వేశారు. నిజంగా పెద్దవాళ్ళంటే పెద్దవాళ్ళేనండి, వాళ్ళకి ఎలా ఉన్నా కూడా ఓపిగ్గా, అంటే ఏదో ఒక పని అస్సలు ఖాళీగా ఉండాలని మాత్రం అనుకోరు. వాళ్ళ చేతనైనంత పని ఏదో ఒకటి చేయాలంటారనమాట. ఇంకా మనకి లక్కీగా ఇంటి దగ్గర ప్లేస్ అంతా కూడా మనది ఉంది కాబట్టి దాంట్లో మంచిగా ఎలాగూ మనకి సేద్యం లేదు, భూములు లేవు, అట్లీస్ట్ ఇలాగైనా ఆశ తీర్చుకుందామని చెప్పేసి మా అత్తయ్య నీట్గా అంటే కైలు కైలుగా తవ్వేసి వాటిలో అయితే ఇట్లా నాటు పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే బెండి ఉంది, అంటే బెండ చెట్లు ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న లేత కాయలు అనమాట ఇవన్నీ కూడా. వీటికి సరిగా నీళ్లు ఉంటే గనక ఇంకా మంచిగా వస్తాయి. ఇంతకుముందు ఇంకా బాగా పండించేవాళ్ళు.
మనకి కూరకి కావాల్సినవి ఆల్మోస్ట్ ఇంటి దగ్గరే నాటేస్తారనమాట మా అత్తయ్య. కాకపోతే ఇప్పుడంత ఓపిక, అంత ఆరోగ్యం సహకరించదు. కానీ ఇంతకు ముందు అయితే మేము ఇక్కడ ఉన్నప్పుడు ఇంకా బాగా అన్నీ కూడా అసలు ఒక పొలాలు ఉన్నట్లే అనమాట ఇంటి దగ్గర, అంత బాగా నాటేవాళ్ళు. ఇంకా బెండకాయ చెట్లు ఉన్నాయి, అలాగే గోరు చిక్కుడుకాయల చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకటి కోసాను చూపిద్దామని. గోరు చిక్కుడుకాయలు, బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు, ఇంకా ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నాటారనమాట. సో ఇప్పుడైతే మీకు అక్కడ జామ చెట్లు, అలాగే సపోటా కాయలు అయితే చెట్లు నిండా వచ్చాయి, అవన్నీ కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ మన ఇంటి దగ్గర పత్తి చెట్లో పత్తి వచ్చింది. సో చూపిస్తాను చూడండి ఎంత బాగొచ్చిందంటే. ఇక్కడ నుంచి తీసుకొని అట్లా తెంపేసుకొని అందులోనే పత్తి తీసేసుకొని ఒత్తులు చేసేసుకొని దీపం పెట్టేయచ్చు అనమాట. అట్లా village అంటే విలేజేనండి, ఏదైనా పండించుకోవచ్చు, ఇంటి దగ్గరనే ఉంటాయి. బట్ మనకి టౌన్లో కానీ సిటీలో కానీ ప్రతిదీ కొనాల్సిందే కదా. బట్ మేమేంటంటే పత్తి కానీ చింతపండు కానీ పొరక్కట్లు, మేము ఇంట్లో చెత్తలు ఊడుస్తాం కదా ఆ పొరకలు కానీ ఇవి ఏవి కూడా మేము కొనిందే లేదనమాట ఇన్నేళ్ళలో. అన్నీ కూడా మా అత్త ఇచ్చి పంపిస్తుంటారు. సంవత్సరానికి సరిపడా చింతపండు, అలాగే సంవత్సరానికి సరిపడా పత్తి, ఇవన్నీ కూడా మా అత్త ఇచ్చి పంపిస్తారనమాట మాకు. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక చెట్టు అనేది ఎప్పుడూ ఉంటుంది. దాంట్లో ఒక రెండేమో ఉన్నాయన్నమాట, పత్తి కాయలు అంటారు కదా, అట్లా పత్తి వచ్చేటివి. అవైతే ఇడిపించాను, పూజ రూమ్లో అయితే పెడదాం తీసుకెళ్ళని చెప్పేసి. ఇదిగోండి ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా. ఏదైనా మన ఇంటి దగ్గర పండించుకుంటే భలే ఆనందం కదా. అట్లా పడి మలిచిన చెట్టు ఏమో అది ఒకటే వచ్చింది. అలాగే ఇంకా అటుపక్క రెండు జామ చెట్లు ఉన్నాయి, అవి చూపించడం మర్చిపోయాను ఆల్రెడీ. చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి వాటిలో. ఇంకా ఇక్కడైతే సపోటా చెట్లు అనమాట. సపోటా కాయలు అయితే చెట్లు నిండా ఫుల్గా వచ్చేసాయి, గుత్తులు గుత్తులుగా కాసేసాయి. ఇంక ఇవి కనుక మాగాయి అంటే మాత్రం ఫుల్గా తినొచ్చు, మంచిగా జ్యూస్ కూడా చేసుకోవచ్చు అనమాట సపోటా పళ్ళ జ్యూస్ అయితే. బట్ అంతవరకు పెట్టవలేండి, చిలుకలు ఉంటాయి కదా అవి కొరికి పడేసేస్తూ ఉంటాయి కింద అయితే. అలాగే దానిమ్మ చెట్టు మాత్రం ఒకటి అసలు పెద్దదే కాలేదు, అటనే ఉండిపోయింది. దానికి నీడ ఎక్కువ ఉందన్నమాట, ఎండ సరిగా తగలదు. సపోటా చెట్లు, జామ చెట్లు ఇవి మాత్రం బాగా వచ్చాయి. ఇంక ఇక్కడ గోంగూర అనమాట, ఇది ఎర్ర గోంగూర అంటాం కదా, అది మామూలు తెల్ల గోంగూర, పచ్చ గోంగూర ఉంటుంది, ఎర్ర గోంగూర ఉంటుంది. ఇది మాత్రం చట్నీలకు కానీ ఇంకా పచ్చళ్ళు చేస్తారు కదా వాటికి కానీ చాలా చాలా బాగుంటుంది. సో అవైతే చాలా చెట్లే ఉన్నాయి, అందులో కాయలు కూడా వస్తాయి. ఆ కాయలు వేసి అందులో గింజలు ఉంటాయి, అవి వేసి చట్నీ కూడా చేసుకుంటారనమాట, చాలా బాగుంటుంది. ఇంతకుముందు చేసేవాళ్ళం అన్నీ కూడా ఇక్కడ ఉన్నప్పుడు, బట్ ఇప్పుడు టౌన్కి వెళ్ళిపోయిన తర్వాత అవన్నీ తెచ్చేది లేదు, చేసేది లేదనమాట. బచ్చల కూరాకు పప్పు వేసి చేస్తున్నాము, ఆ తర్వాత కాంచాకు అంటారు కదా అది వేసి చేసేవాళ్ళం. ఇప్పుడు అవి ఏవి కూడా తినరనమాట ఈ కాలం పిల్లలైతే. సో వాళ్ళకి నచ్చదు కాబట్టి ఇంక మనం కూడా తప్పని పరిస్థితిలో వాళ్ళకి ఏది చేస్తే అదే తినాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా అవన్నీ చూపించేసాను కదా, మా గార్డెన్ మొత్తం కూడా చూపించేసాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే కనకాంబరం పూలు ఉన్నాయన్నమాట చెట్లలో. ఇంకెలాగో మనం ఫంక్షన్ కాడికి వెళ్తాం కదా అని చెప్పేసి అవన్నీ కూడా కోస్తూ ఉన్నా. బట్ ఈ కనకాంబరం పువ్వులు ఏంటంటే కొంచెం బాగా ఎండొచ్చిన తర్వాత కోస్తేనే కాడలు బాగా వస్తాయి.
లేకపోతే ఈ మంచుకి కొంచెం ఇదిగా ఉంటాయి కదా, మనం తుంచినప్పుడు తునిగిపోతాయి అనమాట, కాడలు కూడా రావు. సో పూలన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి. బట్ నిదానంగా కోస్తున్నాను అనమాట. ఇంకా టైం కూడా ఉంది. అంటే మనకి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అంతా కూడా ఫంక్షన్ ఇంటి దగ్గరే అనమాట. అస్సలు ఇంట్లో ఏది కూడా చేయనివ్వలేదు. జస్ట్ ఇంకా పాలు తీసుకొని వచ్చి టీ పెట్టుకొని మాత్రం తాగుదాంలే అని చెప్పేసి అప్పటికి ఇంకా పాలు కూడా పిండలేదు ఆవుల్లో. మన ఇంటి ముందరనే ఆవులు ఉన్నాయి, వాళ్ళు పాలు పిండుతారనమాట. సో అక్కడైతే మనకి ఎన్ని కావాలని తెచ్చుకుంటాం డబ్బులు ఇచ్చేసి. అట్లా ఇంకా డైలీ కూడా మా అత్తయ్యని తెచ్చుకోమని చెప్పామన్నమాట. అంటే ప్రతిరోజు కూడా ఒక కాల్ లీటర్ అట్లా తెచ్చుకొని అయితే కాంచుకొని తాగుతారు, ఒక ఎగ్ తింటారనమాట. సో ఖచ్చితంగా మేము కండిషన్ పెట్టాము, తాగాలి తినాలని చెప్పేసి. సో అట్లా తెచ్చుకుంటుంటారు కాబట్టి ఇంక మేము వెళ్ళినప్పుడు ఒక హాఫ్ లీటర్ కానీ 1 లీటర్ కానీ తీసుకుంటూ ఉంటాము. ఇంకా వాళ్ళు పిండుతూ ఉన్నారు, ఆ లోపల పువ్వులు కోసేసామనుకోండి ఇంకేం పని కూడా లేదనమాట. ఇంట్లో జస్ట్ ఇంకా చెత్తలు ఊడ్చుకోవాలి, నైట్ తిన్న గిన్నెలు అవి వాష్ చేసేసుకొని టీ పెట్టుకొని తాగేసి ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఫంక్షన్ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవడమే అనమాట. సో ఇంకా పువ్వులు అవి కోసేసి ఆ తర్వాత ఇంకా నీళ్లు కూడా పట్టాలి ఇంట్లోకి. ఇంకా మనం ఎలాగో వచ్చాం కాబట్టి పాపం మా అత్తయ్య ఇంకా బిందెలు అవి మోయడం ఎందుకని చెప్పి నీళ్ళు వస్తే నీళ్ళు కూడా కొన్ని పట్టించేద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము, నీళ్ళు రాలేదు. సో ఆ ఖాళీ టైంలో ఇంక ఈ పువ్వులన్నీ కోస్తున్నాను అనమాట. సో ఇదండి, ఇంకా ఈ విధంగా అయితే మార్నింగ్ హడావిడంతా కూడా జరిగింది. సో ఇంకా ఆ తర్వాత మళ్ళీ నీళ్ళన్నీ పట్టించేసి తర్వాత వెళ్ళి పిల్లల్ని ఇద్దరిని స్నానం చేపించి రెడీ చేపించి ఇంకా నేను కూడా స్నానం చేసుకొని రెడీ అయ్యేసి అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్తామన్నమాట. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే. మీరు ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మీరు చూసి అని చక్క నచ్చితే లైక్ చేయండి. ఇంకా నీళ్ళు కూడా వచ్చేసాయి, నీళ్ళు అయితే పట్టి పెట్టేసి అయితే ఫంక్షన్ దగ్గరికి రెడీ అయ్యి వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.